మహాబ్రాహ్మణుడు కాని ఊరకుండుడయ్యా, నాకు ఎవ్వరు సహాయము అక్కరలేదు. నా సత్యమే నన్ను రక్షింపవలయును. కానీ ఇటులెంతైన ధనంబు వచ్చునను రాది. కాదిన చోతున కటి కష్టంబులు తెచ్చినేనియు దివ్య భోగంబులన్నిటికీ నా కాజడదారి ఎచ్చినను నేనే నేను సత్యముందప్పా,
అడులెంతవరకు
నేనీ సత్యముందప్పా, ఇటు సూర్యుండటు తోచనేని వినుండి వీరు ముందాటికి. ఆ ఆ
ఏమోయి నీవంతటి సత్యసంధుడవైనను ధనము పట్ల కొంత సడలు విడవచ్చును. ఏమిటోయి? సర్వే జన కాంచనమాశ్రయంతి. అలాగున కౌశికుడే పాలయ్య ధనాసకింక ఒలదుడుగుము నీకేలా ఈ వేదాంతము. పాలల్లని పిల్లి గలదే పరికెల్పగా, పాలల్లని పిల్లి గలదే పరికెల్పగా, పాలల్లని పాలల్లని పిల్లి గలదే, పాలల్లని పిల్లి గలదే, పాలల్లని పిల్లి గలదే, పాలు పిల్లి పాలు పిల్లి పాలు.
రమణ గోవింద హరి. బాగున్నాయి మీ భజన కాలక్షేపము.
ఏమిటేమిటేమిటేమిటి? మాది భజన కాలక్షేపంలా ఉందా? ఏమిటయ్యా? తీయని చెరుకు పానకము నోట పోయిచుండ విషమని గ్రక్కువారిని ఎవరేమి చేదురు? ఏమోయి నీ భార్యనంత గబ్బెదో ధర చెప్పవయ్యా.
నక్షత్రేశ్వర, ధర చెప్పువయ్యా.
ఓ బ్రాహ్మణోత్తములారా, ధర చెప్పుదుని శ్రద్ధగా వినుము.
ఏమయ్యా, మనం కాస్త ఒక గూడి బొక్షలం, అందుచేత ధర చెప్పే విషయం ఉంది చూడు, కాస్త ఆచితూచి.
గురుగారు మీరు ఆగండి, ఆగండి.
దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు.
మనము ఒక గూటి మీరు బ్రాహ్మణులే, మేము బ్రాహ్మణులమే. ధర విషయంలో కొంచెం చూచి ధర చెప్పు.
కాస్త ఆచి తూచి చెప్పవయ్యా ధర.
అలాగనయ్యా, ధర చెప్పుచుంటుంది వినుము.
ఓహో.
తంతాబలంబుపై బలవంతుండొత్తండు నిలిచి పై క్రింద తనంబంతటి దొంగ. అంతటి అర్థంబులిచ్చి అభివందనమున.
గురుగారండి, గురుగారే, గురుగారండి, ఏమయ్యా చేస్తున్నారు? అంటూ మా గురువుగారు ప్రాణాలు లేపేశావు కదయ్యా బాబు. ఏమి ఏమి ఏమయ్యా గురుగారండి, ఎంత పని చేశావయ్యా గురువుగారు? ఆయన చెప్తానే ఉన్నాడు. ఈలోగా నువ్వు పోయావా గురువుగారు? ఎంత పని చేశావయ్యా గురువుగారు? గురువుగారండి, అమ్మగారు వస్తుంది.
ఏయ్, ఏమిట్రా ఇదేమిట్రా ఇక్కడ అమ్మగారు ఏమిట్రా? ఒరే కేశవా, ఇదేం చౌక బేరం లేదు, మనం పోదాం పద, మరొక వీధిలో కొందాం.
గురుగారు.
దాసిలా కొరత ఇక్కడ.
చంగపు కట్టకు చుట్టుముండునా ఏమి?
ఓహోహో, మా యాయవారపు జోలు చూసి మమ్ము ధనహీనుడుగా నుంచి కాబోలు. దాసిని పంపించి మేము ధనం ఇచ్చేసేస్తాం. రే ఆశ, ధనం ఇచ్చేసాయి.
అలాగే గురుగారు.
హరిశ్చంద్ర, నేను పోయి ధనమందుకొని వచ్చేదను. నేను వచ్చే వరకు నీవు ఆ విశ్వేశ్వరుని దేవాలయం నందు.
అటులనేనయ్యా.
దాసి కదలు.
ఓ ఓ ఓ.
వచ్చుచున్నాను మహాత్మా, కొంచెం ఆగుడయ్యా, వచ్చుచున్నానయ్యా. నాథ, మందభాగ్యనైనను మేటుతో మీ దృష్టి నుండి సైతం తొలగింపబడి పరాధీనైపోతిని.
దేవి.
ప్రాణపతి, ప్రాణపతి, మాకింక దిక్కెవరు స్వామి, మాకింక దిక్కెవరు? కదలవేయని కదలవేయని విప్రుడదలించుటకు మున్నే కనులారమి మోము కాననిందు. కదవేయని విప్రుడదలించుటకు మున్నే మీ నోట నుడితే నెలాన నిందు. నడువవేమి అని విప్రుడడలి పెట్టక.